అనసూయ బాధపడితే మేము బాధపడినట్టే కదా.
ఆహా!
ఇప్పుడు అనసూయ ఇప్పుడు సంక్రాంతి పూట ఏడిచిందంటే ఎవరికండి బాధ?
అనసూయ గారు ఏడ్చారంట. మొన్న వీడియో పెట్టిందంట. దీనిపైన మీ కామెంట్స్ ఏంటి?
అన్న అనసూయ గారు ఏడిచారంటే అన్న సోషల్ మీడియా కొద్దిగా ఓవర్ గా చేస్తుంది అన్న.
అన్న
ఆ!
ఏంటంటే ఇప్పుడు విలేకరులు గట్టా అవన్నీ వేస్ట్ అన్న.
సరైన కంటెంట్ ఇది, ఇది అదంటారు కావాల్సింది.
ఆ!
ఇప్పుడు అన్న వాళ్ళు బాగానే ఉన్నారు, అనిపించిన వాళ్ళు బాగానే ఉన్నారు. ఈ మధ్యలో ఎవరినో తీసుకురావడం, అనసూయకి వచ్చి చెప్పడం ఇవన్నీ వేస్ట్ అన్న.
ఆ!
ఇప్పుడు అనసూయ గారిని ఎలా ఉండాలి అలా ఉంటది అనసూయ.
ఆ!
అంతేగాని ఇప్పుడు చెప్పి ఎవడో వచ్చాడు, ఎప్పుడో స్టూడియోలో కూర్చున్నాడు, ఆవిడేమో అదే అంటుంది, ఇప్పుడు ఈడేమో ఇదే అంటున్నాడు, ఏంటి తప్పు కదా.
హ్మ్.
అనసూయ గారు ఏమన్నా అన్నారా ఓ డ్రెస్ వేసుకున్నందుకు? ఆ అన్నవాడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు అనిపించుకుని బాగానే ఉంది, అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు గొడవలు గొడవలు వదిలేరు కానీ దాన్ని సోషల్ మీడియాని బాగా హైప్ చేస్తుంది. ఎందుకు?
హ్మ్.
డబ్బుల కోసం.
హ్మ్.
ఆమె ఛానల్ లేపడం కోసం ఆల్ చేసుకుంటున్నారు. అది తప్పు కదన్నా, కరెక్ట్ కదా కదా.
ఆ! ఆహా! ఆహా!
అనసూయ గారు ఎప్పుడు ఎక్కడున్నా దేవత మంచిదే. ఇప్పుడు ఇందాక ఏడిసిందని చూసా వీడియో, నాకు బాధ అనిపించి నేను కూడా కొద్దిగా ఇవాళ క్వార్టర్ మందు తాగేసి చాలా ఫీల్ అయ్యా.
ఆ!
2 బకెట్లు తీసుకొచ్చాను అన్న స్నానం చేయడానికి.
అది
ఓకే అన్న. కాకపోతే మీరు గూడా ఇప్పుడు ఆయన గూడా మీరు మాట్లాడిన మాటలే మాట్లాడుతుండు. నేను అనసూయ ఫ్యాను అది అని.
అవునండి ఫ్యానే, కానీ ఏంటంటే ఇప్పుడు ఇంటర్వ్యూలు గట్టా వెళ్తున్నారు, అక్కడ ఎలా మాట్లాడాలి?
ఆ! ఆ!
ఆవిడ కోసం గొప్పగా చెప్పు, తప్పలేదు.
ఆ!
ఆవిడ ఏదో అంటుంది ఇంకో ఆవిడ, అప్పుడు నువ్వేం చేయాలి?
ఆ!
లెగిసిపోవాలి.
ఆ!
ఎందుకు మా దేవతను ఎందుకు అంటున్నావు అది, లేదా ఇప్పుడు మా ఫ్యాన్స్ ఎందుకు అంటున్నావు అని అంటే ఏదో లేచిపోకుండా ఆయన కూర్చొని ఏదేదో మాట్లాడుతుంటే ఆవిడ ఏదేదో అంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
తప్పు ఎవరికండి? బాధే కదా. ఇప్పుడు అనసూయ బాధపడితే మేము బాధపడినట్టే కదా.
యెస్. ఆహా!
ఇప్పుడు అనసూయ ఇప్పుడు సంక్రాంతి పూట ఏడిచిందంటే ఎవరికండి బాధ?
ఆ! మీ
మాకు బాధ కదా.
నీకెందుకు బాధ?
యెస్.
నీకెందుకు వస్తుంది బాధ? అలసి ఏడిస్తే ఏం ఫ్యాన్ నువ్వు?
నీ ఫ్యాన్స్ కాబట్టి, మా దేవత కాబట్టి మాకు బాధ అనిపించదా?
దేవత
మరి గుడి కట్టిస్తాం.
దేవతను
ఆల్రెడీ ఆయన గుండెల్లో ఉంది.
ఎప్పుడు పూజించుకోవాలి కానీ ఇలాంటి మాటలు వేస్ట్ అండి. నాకు కూడా అనిపిస్తలేదు. ఇప్పుడు మీ సోషల్ మీడియా కోసం ఎందుకంటే ఎందుకు వచ్చానంటే ఇప్పుడు అనసూయ ఏడిచింది కాబట్టి నేను ఎందుకు వచ్చా. దయచేసి మీకు దండం పెడతా, విలేకరులు కానీ సోషల్ మీడియాలో కానీ అనసూయని ట్రోల్ చేయొద్దు ప్లీజ్. ఆవిడ మంచే చేస్తుంది ఏదైనా, అంతేగాని ఇలాంటి మాటలు ఇలాంటి చెత్త గట్ట ఏం పెట్టద్దు.
మరి ఆమె గూడా వేరోళ్ళని ఎవరిని గెలుక్కోకుండా మంచిగుంటే అయిపోతది గదా!
ఆవిడ మంచిదే అండి, మీకేం తెలుసు? మీరు ఒక పక్కే చూశారు, నాలుగు పక్కలు చూడాలి కదా మనిషిని, ఇలా
ఆ! ఆ! ఆ!
అంటే నువ్వు చూసావా?
తిరిగి చూడాలి కదా.
ఆ!
నువ్వు చూసావా?
నేను చూశాను కాబట్టి, నేను ఫ్యాన్స్ కాబట్టి
నాలుగు పక్కల
ఆహా!
నాలుగు పక్కలు చూద్దాం.
కింద పైన.
అంతేగాని ఇప్పుడు ఇవాళ ఏదో అన్నారు, ఎవరు ఏదో చేశారని ఆ మాట ఏళ్ళు చూపించకూడదు కదా అనసూయని.
ఆ! ఆహా! అట్లా.
అలాగంటే కొన్ని వేల మంది వేసుకుంటున్నారు డ్రెస్సులు, కొన్ని వేల మంది వీడియోలు చేస్తున్నారు.
ఆ! ఆ!
ఒక మాట, నాగబాబు గారు అనసూయ చేసింది కరెక్టేను, ఆమె జోలికి వస్తే తాట తీస్తా అన్నాడు అందరం.
అవును తీస్తాడండి, నేనే తీస్తాను,
శివాజీ గారిని కూడా అన్నాడు.
ఆ!
అనసూయని ఏమని అంటే నేనే
ఎవరు?
మరెందుకు శర్మ గారిని తీయట్లేదు?
తీస్తా.
శర్మ గారిని మళ్ళీ గమ్మును.
క్యూట్‌గుంది, అట్లుంది, ఇట్లుంది, నాకు అట్లే కావాలి అంటుండు.
ఏంటి ఇప్పుడు గుర్తు పెట్టుకో, ఇప్పుడు మనిషిని గౌరవించాలి, అతి ఓవర్ గౌరవించకూడదు.
హుహు.
ఇప్పుడు మనిషిని దేవత దేవత అని చెప్పాలి.
హ్మ్.
ఇవన్నీ ఓవర్ గా చేస్తుంటే ఎలా ఉంటదంటే ఆవిడకి బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఆవిడ ఆయన పొగుడుకుంటే పర్లేదు, ఆయన పొగుడుతుంటే ఇంకో ఆవిడ ఏదో డైలాగ్ వేస్తుంది, అక్కడ వచ్చేయి ఇక్కడ ఇదే, అది తప్పు కాదండి.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా ఆడపిల్లే, నా ఇంట్లో ఆడపిల్ల ఒకటే, నీ ఇంట్లో ఆడపిల్ల ఒకటే.
హుహుహు. ఓకే అండి.
అది.
Thank you.